హలో అండి, అందరికీ నమస్తే. Good morning. Sorry for delay and sorry for inconvenience also. అంటే ఈరోజు ఎల్ఈడి స్క్రీన్ అందుబాటులో లేదు అండ్ ల్యాప్టాప్ కూడా అందుబాటులో లేదు. నేను బయట ఉన్నాను. ఇదిగోండి, వేరే మొబైల్లో న్యూస్ పేపర్లు ఓపెన్ చేసి ఇంపార్టెంట్ అంశాలని నేను అనలైజ్ చేస్తాను. మధ్యాహ్నానికల్లా మళ్ళీ స్టూడియోకి వెళ్ళిపోతానులే, విజయవాడ వెళ్ళిపోతా. ఇక్కడ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, అమరావతికి చట్టబద్ధత, రాష్ట్ర విభజన చట్టం 2014కు సవరణ, న్యాయశాఖ ఆమోద ముద్ర, కేంద్ర మంత్రివర్గ ఆమోదం తర్వాత పార్లమెంట్ ముందుకు అని ఒక వార్త ఇచ్చారండి. ఇది జరిగితే మంచిదే, ఈనాడులో ఇచ్చారు. ఇది జరిగితే మంచిదే, జరగాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పొరపాటున ఎవరైనా మన రాష్ట్రానికి గత ప్రభుత్వం లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే అమరావతి రాజధాని కాదు, మాకు 3 రాజధానులు కావాలి, 10 రాజధానులు కావాలి, అభివృద్ధి వికేంద్రీకరణ, రాజధాని వికేంద్రీకరణ పేరిట రాజకీయ నాటకాలకు తెరతీయకుండా ఉండాలి అంటే అమరావతే ఆంధ్రప్రదేశ్ రాజధాని అని రాష్ట్ర ఈ విభజన చట్టంలో చేర్చి దానికి గెజిట్ నోటిఫికేషన్ వేస్తే, రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తే భవిష్యత్తులో ఎవరు వచ్చినా మార్చలేరు. అంటే అమరావతికి చట్టబద్ధత, that means. So ఆ చట్టబద్ధత కల్పించే దిశగా కేంద్రం అడుగులు వేస్తుంది. నిజానికి ఇది పాసిబిలిటీ లేదు. ఏ రాష్ట్ర రాజధాని గురించి కూడా పార్లమెంట్లో చట్టం చేయలేదు లేదా బిల్లు ప్రవేశపెట్టలేదు. కానీ అమరావతి విషయంలో ఎందుకు అని కేంద్రం వెనకడుగు వేసింది మొదట్లో. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి చంద్రబాబు గారు అండ్ టీడీపీ ఎంపీలు కొంతమంది, I mean TDP and Janasena నుంచి కూడా బీజేపీ పెద్దలకు పదే పదే వినతులు వెళ్తున్నాయి, దీనికి సంబంధించి చట్టబద్ధత కల్పించాల్సిందే, రాష్ట్ర ప్రజలకు భరోసా ఇవ్వాల్సిందే అని. సో అందుకు కేంద్రం ఓ మెట్టు దిగి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసిన తర్వాత పార్లమెంట్లో ప్రవేశపెట్టే దిశగా అడుగులు వేస్తున్నారంటండి. అదే జరిగితే మన దేశంలో ఫస్ట్ టైం ఒక రాష్ట్ర రాజధాని ఇదే అని కేంద్రం చట్టం చేసినట్టు, కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చినట్టు. సో అది ఇచ్చారు. తర్వాత దివ్యాంగులకు ఇంద్రధనస్సు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రాయితీ రుణ పథకం పునరుద్ధరణ, బహుళ అంతస్తుల గృహ నిర్మాణ ప్రాజెక్టుల్లో గ్రౌండ్ ఫ్లోర్ కేటాయింపు, వినికిడి లోపం ఉన్నవారికి బాపట్లలో ప్రత్యేక డిగ్రీ కళాశాల. నిన్న దివ్యాంగ దినోత్సవం సందర్భంగా 7 వరాలు ప్రకటించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. దివ్యాంగులకు 7 వరాలు ప్రకటించారు వారు ఊహించినటువంటి. అందులో ఒకటి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రెండోది గతంలో సబ్సిడీ లోన్స్ ఇచ్చేవారు కదా, మధ్యలో ఆపేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆ సబ్సిడీ లోన్స్ పథకం పునరుద్ధరణ. అలాగే ప్రభుత్వాల ఆధ్వర్యంలో బహుళ అంతస్తుల భవనాలు నిర్మించినప్పుడు అందులో ఖచ్చితంగా దివ్యాంగులు ఉంటే వాళ్ళ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రమే ఇల్లు ఇవ్వాలి అనేది. అలాగే వినికిడి లోపం ఉన్న దివ్యాంగులకు బాపట్లలో ప్రత్యేకంగా ఒక డిగ్రీ కళాశాల నిర్మించాలని తీసుకొచ్చారు.
అలాగే నామినేటెడ్ పదవులు అంటే స్థానిక సంస్థల్లో లేదా కార్పొరేషన్లో, పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్లో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని నామినేట్ చేస్తారు. ఎన్నికల్లో ఎవరు గెలవకపోతే ఎక్స్ అఫీషియో మెంబర్ పదవిని కేటాయిస్తామన్నారు. ఇవన్నీ వాళ్ళకి బాగానే ఇచ్చారండి. గురుకుల పాఠశాలలు, కళాశాలలు, వసతి గృహాల్లో చదివే దివ్యాంగ విద్యార్థులకు అక్కడే సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీ చేస్తాం అని ఇచ్చారు. అట్లా దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అమరావతిలో జరిగిన నిన్న కార్యక్రమంలో ఆయన పాల్గొని 2020 ప్రపంచ కప్ సాధించిన క్రికెట్ జట్టు సభ్యుల్ని అభినందిస్తూ వాళ్ళకి ఈ వరాలన్నీ ఇచ్చారు. వాటితో పాటు నిన్న సీఎం గారు నల్లజర్లలో రైతన్న మీకోసం కార్యక్రమం జరిగింది. గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల, ఆ నియోజకవర్గం అక్కడ ఆయన మాట్లాడుతూ అసలు విద్యుత్ ఛార్జీలు పెంచే అవకాశమే లేదు, పెంచము, ఎవరు ప్రచారం చేస్తున్నా నమ్మొద్దు, అసలు ఆ ప్రసక్తే లేదు, వీలైతే తగ్గిస్తాము, అందరి మార్గం ప్రకృతి సేద్యం కావాలి, భూగర్భ జలాల పెంపుతోనే కరువుకు పరిష్కారం, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు ప్రోత్సాహం అని ఆయన చెప్పారు. ఈ రైతన్న మీకోసం కార్యక్రమం కూడా భిన్నంగా జరిగింది. ఎండల్లోనే ఎక్కడో భారీ షెడ్లు వేసి, టెంట్లు వేసి, ఏసీలు పెట్టుకొని అలా చేయలే. ఎండ ఒక పొలం గట్టు మీద అటువైపు రైతులు వందలాది మంది, ఇటువైపు ఏమో సీఎం గారు అండ్ లోకల్ ఎమ్మెల్యే గారు అండ్ మినిస్టర్లు, ఆ జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొన్నారనమాట. అందరూ కూడా ఎండలోనే కార్యక్రమం జరిగింది ఒక గంటన్నర పాటు. ఇది భిన్నంగా జరిగింది. ఇది ఒకటి ఇచ్చారు. తర్వాత జనసేన పంచసూత్ర అని ఈనాడులో మరో వార్త ఇచ్చారండి. అంటే జనసేన పార్టీ గ్రౌండ్ లెవెల్కు వెళ్ళడానికి ఒక 5 సభ్యులతో గ్రామ స్థాయిలోను, మండల స్థాయిలోను, నియోజకవర్గ స్థాయిలోను అండ్ పార్లమెంటు స్థాయిలో కూడా, ఇలా ఈ 4 స్థాయిల్లో కూడా ప్రతి స్థాయిలో కూడా 5 సభ్యుల చొప్పున ఒక కమిటీ నియమించాలని పవన్ కళ్యాణ్ గారు పార్టీ నేతలకు సూచించారు. ప్రతి కమిటీల్లో కూడా మహిళలకు ఖచ్చితంగా చోటు ఉండాలి. ఆ 5గురిలో ఒకరు లేదా ఇద్దరు మహిళలు ఉండాలి, వీర మహిళలు ఉండాలి అని పవన్ కళ్యాణ్ గారు పార్టీ శ్రేణులకు సూచించారు. జనసేన కమిటీల నిర్మాణంలో భాగంగా నిన్న సమీక్ష జరిగింది. ఆ సమీక్షలో విభిన్నంగా ఆలోచించారు. 5 సభ్యులు, ఆ 5గురిలో మహిళలు ఉండడం, యువత ఉండడం, సో వాళ్ళు గ్రామ అండ్ మండల నియోజకవర్గ అభివృద్ధితో సహా మౌలిక వసతుల కల్పన, అభివృద్ధి ప్రాజెక్టులు ఈ అన్నింటినీ కూడా మానిటర్ చేస్తూ ప్రభుత్వం చేసే కార్యక్రమాలను గ్రౌండ్కు తీసుకువెళ్తూ, గ్రౌండ్ లెవెల్లో ఉన్న సమస్యలను పెద్దల దృష్టికి తీసుకువెళ్తూ పార్టీ ప్రగతికి, పార్టీ పురోగతికి కృషి చేయాలని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఇది చాలా మంచి నిర్ణయం. ఆల్రెడీ పిఠాపురంలో మేము ఇదే చేస్తున్నాము, ఇది సక్సెస్ అయింది. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా చేద్దామని పవన్ కళ్యాణ్ గారు ఈ ఆదేశాలు జారీ చేశారనమాట.
ఇక ఛత్తీస్గఢ్లో నిన్న ఎన్కౌంటర్ జరిగింది. గడువు సమీపిస్తోంది. దేశంలో మావోయిస్టుల ఉనికి కూడా లేకుండా చేస్తాము అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చేసిన ప్రతిన గడువు సమీపిస్తోంది 2026 మార్చి నాటికి. సో ఈ నేపథ్యంలో ఛత్తీస్గఢ్లోని ఒక 2-3 జిల్లాల్లో మావోయిస్టుల ఉనికి ఇంకా ఎక్కువగా ఉంది అని కేంద్రానికి సమాచారం ఉండటంతో ఎప్పటికప్పుడు అక్కడ నిఘా పెడుతూనే ఉన్నారు. ఈ క్రమంలోనే నిన్న భీకరమైన ఎన్కౌంటర్ జరిగింది. అందులో 12 మంది మావోయిస్టులు అండ్ 3 జవాన్లు అని చెప్పారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ దంతెవాడ సరిహద్దు అడవుల్లో బుధవారం భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య భీకర ఎన్కౌంటర్ జరిగింది, అది చెప్పుకోవచ్చు. తర్వాత మద్యం లంచాల సొమ్ము మనీ లాండరింగ్ చేసింది పల్గోటా సోదరులేనంటండి. అప్పట్లో వారిని ఈ పల్గోటా సోదరులని ముంబైలో ఉన్నారంట. వాళ్ళు ఈ మనీ లాండరింగ్ అండ్ బ్లాక్ మనీని వైట్గా మార్చడంలో దిట్టంట. సో వాళ్ళని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వాళ్ళని సంప్రదించి, ఇదిగో మా దగ్గర ఒక కోట్ల కోట్లు మూలుగుతుంది, మాకు ఇలా మద్యం వ్యాపారం ద్వారా మద్యం కమిషన్ వచ్చింది, ముడుపులు భారీగా వచ్చాయి, దీన్ని మీరు వైట్గా మార్చండి, షెల్ కంపెనీలు పెడతారో ఏం చేస్తారో తెలియదు, మీరు బంగారం ఇస్తారో డబ్బులు ఇస్తారో ఎలా ఇస్తారో తెలియదు, వైట్గా మార్చి మాకు తిరిగి ఇవ్వండి, అందుకు మీకు 4% కమిషన్ ఇస్తాము అని చెప్పి వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారంట. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వైసీపీ నాయకులు చాలామంది చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఇలా చేసుకున్నారని మద్యం కుంభకోణం దర్యాప్తులో భాగంగా అది వెలుగులోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణంలో వైకాపా ముఠా కొల్లగొట్టిన లంచాల సొమ్ములో 78 కోట్లు ముంబైకి చెందిన చాముండా బులియన్ యజమాని జస్రాజ్ పల్గొట అలియాస్ పూనం భాయ్, అతని కుమారులు చేతన్ కుమార్ పల్గొట, రోహనక్ కుమార్ పల్గొట రూటింగ్ చేశారని సిట్ దర్యాప్తులో తేలింది. ఆంధ్రప్రదేశ్కు చెందిన రాజకీయ నాయకులు, అత్యంత పలుకుబడి కలిగిన వ్యక్తులు మనీ లాండరింగ్ కోసం అప్పట్లో వీరిని సంప్రదించి అందుకు ప్రతిగా 4% కమిషన్ చెల్లించినట్టు వాళ్లే సిట్ పోలీసులకు వెల్లడించారు, సిట్ బృందానికి వెల్లడించారు. మేము చేసాము, మాకు 4% కమిషన్ ఇచ్చారు. సో వాళ్ళని తీసుకొచ్చినందుకు మధ్యవర్తిగా వ్యవహరించిన చోక్రా, అనిల్ చోక్రా ఉన్నారు కదా, అతనికి 0.25 పర్సెంటేజ్ కమిషన్ ఇచ్చారంట. ఇది మొత్తం వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే రిమాండ్ రిపోర్ట్లో పెట్టారు. అలాగే గిరిజన బాలల నైపుణ్యాన్ని వెనక్కి తీసే ఉద్భవ్, ఏకలవ్య గురుకులాల్లో క్రీడలు, సంస్కృతి, కళలకు పెద్దపీట, ప్రభుత్వం చొరవతో ఏపీలో వేడుకలు, కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రి జుయల్ ఓరం. గిరిజన విద్యార్థుల వైపు నైపుణ్యాలను వెనక్కి తీసేందుకు ఉద్భవ్ 2025 సాంస్కృతిక ఉత్సవాలను నిర్వహిస్తున్నామని కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రి జుయల్ ఓరం స్పష్టం చేశారు. సో ఇవన్నీ ఈనాడులో ఫస్ట్ పేజీలో వచ్చాయండి. తర్వాత ప్రతి తుఫాను గమనము విభిన్నమే. దిత్వా ప్రభావంతో అత్యంత భారీ వర్షాలు. వాతావరణ మార్పుల ప్రభావంతో తుఫాన్ల గమనం, వేగం, లక్షణాలు మారిపోతున్నాయి. సాధారణంగా ఒకప్పుడు తుఫాన్లు వస్తే దాన్ని అంచనా వేసేవాళ్ళు. ఇది ఎక్కడ తీరం దాటుతుంది, తీరం దాటిన సమయంలో ఎంత మేరకు గాలులు వేస్తాయి, ఏ సమయంలో తీరం దాటుతుంది, దాని ప్రభావం ఎన్నాళ్ళు ఉంటుంది అని. కానీ ఇప్పుడు వస్తున్న తుఫాన్లను అంచనా వేయలేకపోతున్నారంట. దిత్వా తుఫాను చూడండి, ఆల్రెడీ శ్రీలంకలో అల్లకల్లోలం సృష్టించింది, తమిళనాడులో కొంతమేరకు బీభత్సం సృష్టించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక 4-5 రోజుల నుంచి కూడా వణికిస్తూనే ఉంది. లక్షణాలు, వేగం, గమనం ఎప్పటికప్పుడు మారిపోతుంది. బంగాళాఖాతంలో ఏర్పడుతున్న తుఫాన్లు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. అక్టోబర్లో ఏర్పడిన మొంథా తుఫాను అంచనాలకు భిన్నంగా కదిలి వాతావరణ నిపుణులను గందరగోళానికి గురిచేసింది. తాజాగా దిత్వా తుఫాను కూడా అదే కోవకు చేరింది. శ్రీలంక భూభాగం మీదుగా కదిలిన ఈ తుఫాను అదే సమయంలో కొంత బలహీనపడింది. తర్వాత సముద్రంలోకి ప్రవేశించి మళ్లీ బలం పుంజుకుంది. గత నెల 25న శ్రీలంక పరిసరాల్లో ఏర్పడిన అల్పపీడనం 2 రోజుల తర్వాత 27న తుఫానుగా మారింది. 9 రోజులైనా ఇప్పటికీ పూర్తిగా బలహీనపడలేదంట. 9 రోజులైంది తుఫాను ఉనికి ప్రారంభమై, ఇప్పటికీ బలహీనపడలేదు. అనూహ్యంగా అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయి. నెల్లూరు, తిరుపతి, పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, రాజంపేట జిల్లాల్లో భారీ వర్షాలు అనూహ్యంగా పడుతున్నాయి అన్నమాట. సో అది వాతావరణ శాఖ కూడా అంచనా వేయలేకపోతుంది. ఇక పింఛన్లో ఇంటి పన్ను కోత మినహాయింపుపై లోబకొత్తూరు సచివాలయ పరిధిలో స్థానికుల ఆవేదన. కొన్ని చోట్ల పింఛన్లో ఇంటి పన్ను మినహాయించారని గొడవ జరుగుతుంది, అదొకటి. తర్వాత వైకల్యాన్ని విజయంతో జయించారు 2020. విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదు. సో ఆల్మోస్ట్ ఈనాడులో ఇవండి కీలకమైన వార్తాంశాలు. ఇంకా లోపల లోపల పేజీలు చూస్తున్నా. సాక్షి చూద్దాం. ఈనాడులో ఆల్మోస్ట్ ఇంపార్టెంట్ వార్తలో సాక్షిలో ఒక బ్యానర్ వార్త ఏమేశారంటే, అవును అదానీనే అని వేశారు. అంటే దాని సారాంశం ఏంటంటే, అసలు విశాఖపట్నంలో డేటా సెంటర్ నిర్మిస్తున్నది గూగుల్ కాదు, అదానీనే. ఇదిగో ప్రభుత్వం జీవో ఇచ్చింది, వాళ్ళు భూములు ఇస్తున్నది కూడా గూగుల్కు కాదు అదానీకే అని చెప్తున్నారు. ఎవరు డేటా సెంటర్ నిర్మిస్తే ఏంటి, గూగుల్తో అనుబంధంగా అదానీ నిర్మిస్తున్నారు అనుకోవచ్చుగా. గూగుల్ నుంచి రైడాన్ సంస్థ, గూగుల్ అనుబంధ సంస్థ కదా రైడాన్, రైడాన్ వాళ్ళే కదా వచ్చి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. అసలు డేటా సెంటర్ నిర్మిస్తోంది అదానీనే. డేటా సెంటర్ కేటాయించిన 480 ఎకరాలు తిరిగి అదానీకి ఇస్తూ జీవో. తాజాగా ఈ ఏడాది అక్టోబర్లో గూగుల్కు భూమి కేటాయిస్తున్నట్టు జీవో జారీ. 2 నెలలు తిరగకుండానే అదానీకి బదలాయింపు. బాబు క్రెడిట్ చోరీనా మజాకా అని నివ్వెరపోతున్న ప్రజలు. వైఎస్ జగన్కు క్రెడిట్ రాకూడదని బాబు బృందం పన్నిన పన్నాగం గుట్టురట్టు. 7 కోట్ల మంది ప్రజల చెవిలో చంద్రబాబు పువ్వులు. జగన్ తెచ్చిన అదానీ డేటా సెంటరే గూగుల్ డేటా సెంటర్. వీళ్ళకి పిచ్చి ముదిరి పాకాన పడింది.
జనాల్ని కూడా పిచ్చోళ్ళని చేస్తున్నారు. పాప మా పిచ్చోళ్ళు కూడా నిజంగానే జగన్ గారే డేటా సెంటర్ తెచ్చినట్టు అనుకుంటారు. అరే బాబు, అదానీ డేటా సెంటర్ వచ్చింది 2019 ఫిబ్రవరిలో. 2019 జనవరిలో ఒప్పందం జరిగింది. 2019 ఫిబ్రవరి 15వ తేదీన భూమి పూజ జరిగింది, శంకుస్థాపన జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎమ్మా, చంద్రబాబు గారు సీఎమ్మా? ఓకే, ఇప్పుడు గూగుల్కి ఇవ్వట్లేదు, అదానీ గారికే ఇస్తున్నారు అనుకుందాం. అసలు అదానీ డేటా సెంటర్ తెచ్చింది ఎవరు రాష్ట్రానికి? చంద్రబాబు గారే కదా. 2019 ఫిబ్రవరి 15నే కదా భూమి పూజ జరిగింది. అది ఒప్పుకోరే, అది దాస్తారే. అందుకే సాక్షిని ఊరికే అనరు, వైసీపీని ఊరికే అనరు ఫేక్ పార్టీ అని. ఎవరిది డేటా చౌర్యం, ఎవరిది క్రెడిట్ చౌర్యం, ఎవరి క్రెడిట్ ఎవరు చోరీ చేస్తున్నట్టు ఇక్కడ? 2019 ఫిబ్రవరిలో కదా అదానీ డేటా సెంటర్ వచ్చింది. ఏదో పెద్ద ఇన్వెస్టిగేషన్ చేసేసినట్టు ఓ పెద్ద జీవోలు పెట్టి రాశారు. ఓకే, అదానీ అక్కడ నిర్మిస్తున్నా, అదానీని తీసుకొచ్చింది కూడా చంద్రబాబు గారే 2019 ఫిబ్రవరి 15నే. పాపం ఇంత మనం చిన్నపిల్లలకు చెప్పినట్టు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినా వాళ్ళకి నమ్మదు. I mean of course కొంతమంది నమ్మలేరు, ఎందుకంటే వారు అదే రియాలిటీ షోలో ఉండిపోతారు, అదే ఫేక్ బతుకుల్లో ఉండిపోతారు. వీళ్ళు అలాగే గొర్రెలను చేస్తూనే ఉంటారు ఆ జనాల్ని సాక్షిలో వార్తల ద్వారా. ఇక రూపాయి ఆల్ టైమ్ కనిష్టానికి దిగజారిపోయిందండి. రూపాయి 90కి జారిపోయింది. కొత్త జీవితకాలని కనిష్ట స్థాయి 90.30 పైసలు డాలర్తో పోలిస్తే, అంటే $1 విలువ 90 రూపాయల 30 పైసలు. మన ఛానల్ పెట్టేసరికి అంటే 2021 మే నాటికి, అంటే నాకు ఫస్ట్ రెవెన్యూ వచ్చేసరికి డాలర్ 83, 82 రూపాయలు ఉండేది. ఇప్పుడు 90 రూపాయలు వచ్చింది. 5% డౌన్ అయింది ఈ ఏడాది. 200 ఇండిగో విమానాలు రద్దు, ఆలస్యంగా నడిచిన మరికొన్ని విమానాలు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రయాణికులు అని 48 గంటల పాటు ఇబ్బందులని ఇచ్చారండి. తర్వాత ఛత్తీస్గఢ్ నేడు వైఎస్ జగన్ ప్రెస్ మీట్. ఓహో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ కూడా నేడు ప్రెస్ మీట్ అని చెప్పి ఒక పెద్ద వార్త వేశారు. నేడు వైఎస్ జగన్ ప్రెస్ మీట్. బహుశా రైతుల గురించి మాట్లాడతారేమో, చూద్దాం ఏం మాట్లాడతారు. కానీ ట్రోలర్స్ మాత్రం రెడీగా ఉంటారు. బహుశా దేశంలో ఉన్న రాజకీయ నాయకుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేకత ఏంటంటే, ఆయన ప్రెస్ మీట్ కోసం ఆయన అభిమానుల కంటే ఆయన్ను ట్రోల్ చేసే వాళ్ళు ఎక్కువగా వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఆ స్క్రిప్ట్, ఆయన చదివే స్క్రిప్ట్ అలా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. ఎవరు మరి స్క్రిప్ట్ రాస్తున్నారో కానీ ఆయనకి. ఇక రోగులతో చెలగాటం. కాకినాడ జీజీహెచ్లో కాలం చెల్లిన కిట్లతో స్క్రబ్ టైఫస్ పరీక్షలు. కోవిడ్ సహా ప్రాణాంతక రోగ నిర్ధారణకు ఎక్స్పైరీ రియేజెంట్ల వినియోగం. ప్రజలు వైద్యారోగ్య శాఖను తప్పుదోవ పట్టించి రిపోర్టులు. VRDL lab నిపుణుడు నిర్వాకం. రీసెర్చ్ సైంటిస్ట్ హోదాలోని ఆ ఉద్యోగి బరితెగింపు. ఫోరెన్సిక్ వైద్యులు మృతుడి కుటుంబీకుల ప్రాణాలకు ముప్పు.
అని ఇచ్చారు. అలాగే స్క్రబ్ టైఫస్తో ఇద్దరు మహిళలు మృతి చెందారంటండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఏ చిన్నపాటి ఏ పురుగులు కుట్టినా దాన్ని ఒకసారి నిశితంగా పరిశీలించండి. ఈ స్క్రబ్ టైఫస్ పట్ల అప్రమత్తంగా ఉంటే 2 రోజుల పాటు జ్వరం వస్తే ఇమీడియట్గా హాస్పిటల్లో జాయిన్ అవ్వడం మంచిది. కొత్త వ్యాధులు, కొత్త పురుగులు, కొత్త వైరస్లు, పాపం మనుషులే వీళ్ళకి చీప్గా దొరికినట్టున్నారు, అందరూ వీళ్ళ మీదే పడుతున్నారు. అఫ్కోర్స్ మనం చేసిన పాపాలే అనుకో. ఇక బెంగాల్లో విజయమే లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీజేపీ ఎంపీలకు సూచించారు. పుతిన్ పర్యటనకు ఫుల్ సెక్యూరిటీ. భారత్లో పుతిన్ పర్యటన నేపథ్యంలో డ్రోన్లు, స్కైపర్లు, జామర్లు సహా ఏఐ ఆధారిత 5 అంచెల భద్రతను ఏర్పాటు చేస్తున్నారంట. అలాగే అంతరిక్ష కేంద్రానికి తుదిరూపు. ఇస్రో మరో ఘనత సాధించింది. ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన భారత అంతరిక్ష కేంద్రానికి తుదిరూపిచ్చింది. సంచార్ సౌదీ తప్పనిసరి కాదు, ఆ యాప్ను స్మార్ట్ ఫోన్లో ప్రీ ఇన్స్టాల్ చేయడం తప్పనిసరి కాదు అని కేంద్రం చిన్నపాటి సవరణలు చేసిందనమాట. ఇక పట్టిసీమ అవినీతిని నిగ్గు తేల్చండి. పీఏసీ సమావేశంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ డిమాండ్. అరే వీళ్ళకి మైండ్ ఉందా లేదా? పట్టిసీమ 2015లో కట్టారు. 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉంది. అప్పుడు వాళ్ళు పట్టిసీమ అవినీతి మీద కమిటీ వేసి నిర్ధారించవచ్చుగా. 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ పట్టిసీమ అవినీతిని నిర్ధారించాలంట. మైండ్ ఉందో? ఊరుకూరికి ఏదో రాజకీయం చేయాలని చేస్తారు. ఇక సాక్ష్యాలు కారణాలు లేకుండానే వైఎస్ఆర్సీపీ నేతలపై ఎడాపెడా కేసులు, టీడీపీ నేతలు వెనుకాడడం లేదు. రాజకీయ కక్ష సాధింపు కోసం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులపై తప్పుడు కేసు, నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అక్రమ అరెస్టు, మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు. ఓకే. 16న వైఎస్ జగన్ నేతృత్వంలో గవర్నర్కు కోటి సంతకాలు అందజేత. ఏంటి కోటి సంతకాలు అయిపోయినాయా? దీనిలో కూడా బినామీలను పెట్టారేమో. కోటి సంతకాలు ఫెయిల్ అయింది, ఎవరు చేయట్లే. ఒకప్పుడు అంటే కోటి సంతకాలు చేసేవారు, కానీ ఇప్పుడు ఎవరు చేస్తారు కోటి సంతకాలు? భయం, అమ్మో నేను సంతకం చేస్తే ఏమైపోద్దని జనానికి భయం. అన్నదాతల పాలిట శాపంగా మారిన చంద్రబాబు. ధాన్యం సహా ఏ పంటకు మద్దతు ధర ఎందుకు ఇవ్వడం లేదు? మీరు చేస్తున్నది రైతన్న మోసం కార్యక్రమం. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. కల్తీ మద్యం కేసు నిందితులతో టీడీపీ ఎమ్మెల్యే కూన సాంగత్యం. గోవా ట్రిప్లో ఎంజాయ్ చేసిన ఫోటోలు వెలుగులోకి, సోషల్ మీడియాలో హల్చల్. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ అనుచరులు ఎలాంటి వారో చెప్పడానికి ఈ ఫోటోలు చాలు. గోవా ట్రిప్లో ఎంజాయ్ చేస్తూ కూర్చున్న ఫోటోలు ఇవి. ఇందులో ఒకరు సరుబుజ్జిలి వైన్ షాప్లో దొరికిన శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపు అచ్చెన్నాయుడు గారు, ఇంకోవైపు కూన రవికుమార్ గారు మామూలుగా లేదు, దున్నుతున్నారు. ఇంకా అంతకుమించి మనం ఎక్కువ చెప్పకూడదు, పొలం దున్నుతున్నారు.
మిగిలిన ఎమ్మెల్యేలని ఎదగనివ్వట్ల. సరే, ఆంధ్రజ్యోతికి వచ్చేసరికి రైతు ఉత్పత్తులకు గ్లోబల్ బ్రాండు అరకు కాఫీ స్థాయిలో ప్రచారం పొందాలి, రైతాంగం కోసం త్వరలోనే ప్రణాళిక అని చెప్పి సో రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అది మాట్లాడారు, అది బ్యానర్లో వేశారు. తర్వాత విశాఖలో మరో గ్లోబల్ డేటా సెంటరు, ముందుకొచ్చిన IT సంస్థ కంట్రోల్ ఎస్, 350 మెగావాట్ల సెంటర్ స్థాపనకు ప్రతిపాదన, రెవెన్యూ అధికారులతో కలిసి భూముల పరిశీలన, విశాఖ వచ్చేందుకు మరో 2 కంపెనీల ఆసక్తి అని వేశారండి. సో విశాఖపట్నానికి డేటా సెంటర్లు వస్తూనే ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక డేటా సెంటర్లు ఉన్న కేంద్రంగా విశాఖపట్నం గుర్తింపు పొందబోతోంది, చరిత్రలో నిలవబోతోంది. ఇక రోజుకు 5 గంటలు పార్టీ కోసమే, పదవుల కోసం సిఫార్సులతో పనిలేదు, కష్టించి పనిచేసిన వారికి వాటంతట అవే వస్తాయి, ప్రతి ఒక్కరి సమాచారం నా దగ్గర ఉంది, కార్యకర్తలకు ఆగ్రహం వస్తే పార్టీకి ఇబ్బంది, వారిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. గోపాలపురం నియోజకవర్గ భేటీలో టీడీపీ నేతలకు టీడీపీ అధినేత ఆదేశం. సో పదవుల కోసం మీరేం సిఫార్సు చేయక్కర్లా, నా దగ్గర అందరి డేటా ఉంది అని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. అలాగే చంద్రబాబుతో గౌతమ్ అదానీ భేటీ సమావేశంలో మంత్రి లోకేష్ అండ్ కిరణ్ అదానీ కూడా. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతి అంశాలు. మ్యాక్సిమం అంశాలన్నీ కూడా కవర్ చేసాం. 8 నెలలు 20,000 కోట్లు స్వల్పంగా పెరిగిన మద్యం అమ్మకాలు, అక్టోబర్లో భారీగా తగ్గిన సేల్స్, నవంబర్ విక్రయాల్లో కొంత పురోగతి, మద్యం అమ్మకాలపై నకిలీ ప్రతికూలత. సో ఓవరాల్గా నెలకు 2,500 కోట్ల వరకు మద్యం సేల్స్ అవుతున్నాయంటండి. 8 నెలల్లో 20,000 కోట్లు సేల్స్, మద్యం సేల్స్ అయ్యాయని ఈ ఫైనాన్షియల్ ఇయర్లో వచ్చిన అంశాలని ఇచ్చారనమాట. అలాగే అమ్మకాల మీద దీక్షల ప్రభావం, ఇప్పుడు అయ్యప్ప దీక్షలు ఎక్కువగా సీజన్ కదా, అలాగే నకిలీ మద్యం ఆ ప్రభావం కారణంగా కొంత సేల్స్ తగ్గాయి. కానీ నవంబర్ నుంచి కూడా కొంత పురోగతి ఉంది. డిసెంబర్లోనూ జనవరిలోనూ ఎక్కువ ఉంటుంది, సీజన్ కదా, పండగలు, న్యూ ఇయర్ ఇదంతా ఉంది కదా, ఈ 2 నెలల్లో బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. సో యావరేజ్గా 2,500 కోట్లు నెలకైంది. ఇక మీదట 3,000 3,200 కోట్ల వరకు పెరిగే అవకాశం ఉంది అది. సో ఇవండి 3 పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో కావచ్చు, ఇతర వీడియోలు కావచ్చు చేస్తూనే ఉంటాను. Thank you.